తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి ఈ యొక్క ఉద్యమంలో తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో నీటి సమస్య ఉండకూడదని, ప్రజలు నీళ్లు లేక పొలాలను పండించుకోలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నీళ్లు లేక అని ఒక దృఢ సంకల్పం కొద్దీ మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మిషన్ కాకతీయ ద్వారా ఆనాడు నిజాం పాలనలో గొలుసు చెరువులు ఉండేటి, వాటిని మొత్తానికే మటుమాయం చేసిండ్రు ఈ యొక్క సమైక్య పాలకులు. వాటిని పునరుద్ధరించాలని గొప్ప సంకల్పంతో మిషన్ కాకతీయ ద్వారా ప్రతి ఊర్లో ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి గొప్ప ఆలోచన చేసి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు అందించాలనే ఒక గొప్ప ప్రయత్నం చేసి ప్రతి ఇంటికి నీళ్ళు అందిస్తూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను, తూర్పున వెళ్తున్నటువంటి నీళ్లను పడమర దిశగా ప్రవహించేటువంటి విధంగా చేసి నీళ్లను దిశను మార్చి తెలంగాణ దశను మారుద్దామని ఒక అపర భగీరథ ప్రయత్నం చేసి సఫలీకృతంగా కాళేశ్వరం ప్రాజెక్టును అతి తక్కువ సమయంలో పూర్తి చేసినటువంటి అపర భగీరథుడు కేసీఆర్ గారు. 10 ఏళ్ల ప్రగతి ప్రస్థానంలో చాలా ప్రతి ఎకరానికి నీళ్ళు అందిస్తూ గొప్పగా పరిపాలన సాగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద, సంక్షేమ పథకాల మీద అనేక అబద్ధ ప్రచారాలు చేయడం, ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో ఎన్నికల సమయంలో అబద్ధపు ప్రచారాలు, మోసపు ప్రచారాలు జరిగినాయి. అందులో భాగమే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఒక వీడియోలను వైరల్ చేసి ప్రజలందరినీ కూడా మైమర్పించి ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఆడినటువంటి అబద్ధం దాన్ని నిజం చేయడం కోసం ఇంకా 100 అబద్ధాలు ఆడుతూ 15 నెలలుగా గోదావరిని ఎండబెడుతున్నారు. మా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఇలా ఘోర ఘోర ఏడుస్తూ ఉంటే కూడా ఇలా కనీసము ఉలుకు లేదు, పలుకు లేదు ఈ యొక్క ప్రభుత్వంలో. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్ అని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్ అన్నప్పుడు ఈ 15 నెలలుగా అసలు నీళ్ళని ఎందుకు లిఫ్ట్ చేయలేదు? కేసీఆర్ గారు గొప్ప ఆలోచన కొద్దీ ప్రాణహిత జీవనది కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలుస్తున్నాయి. గోదావరి ఉప్పొంగుకుంటూ వెళ్తున్నటువంటి క్రమంలో ఆ నీళ్లను కూడా సముద్రంలో కలుస్తున్నాయి. వీటికి ఆనకట్ట వేసి గొప్పగా వీటిని మన తెలంగాణ ప్రాంతానికి అందించాలనేటువంటి ఆలోచన కొద్దీ మేడిగడ్డ దగ్గర 16.7 TMC వాటర్ను లిఫ్ట్ చేసి అన్నారం, సుందిల్లా బ్యారేజ్లకు లిఫ్ట్ చేసి అక్కడి నుండి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసి అక్కడి నుంచి మిడ్ మానేర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి అన్నపూర్ణ సాగర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి రంగనాయక సాగర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి కొండపోచమ్మ సాగర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి మల్లన్న సాగర్కు లిఫ్ట్ చేసి ఈ ప్రాంతాన్నే సస్యశ్యామలం చేయాలనే చేసి అక్కడి నుండి రంగనాయక సాగర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి కొండపోచమ్మ సాగర్కు లిఫ్ట్ చేసి అక్కడి నుండి మల్లన్న సాగర్కు లిఫ్ట్ చేసి ఈ ప్రాంతాన్నే సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రాజెక్టు నిర్మాణం చేస్తే కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందో, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రజలు ఎక్కడ ఓట్లేస్తారో అని చెప్పేసి ఆ రోజు ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఇలా దుర్మార్గమైనటువంటి రీతిలో గోదావరిని ఎండబెట్టింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో ఇదే 5 ఏళ్ల పాటు అక్కడ పడవల పోటీలు నిర్వహించడం, ఈ గోదావరిలో 365 రోజులు నిండు కుండలాగా ఉండేది. గ్రౌండ్ లెవెల్ వాటర్ కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులకు తాగునీరు కోసం కానీ చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో తాగడానికి సింగరేణి క్వార్టర్లకు 10 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు. ఆ 10 రోజులకు ఇచ్చేటువంటి నీళ్లు మురికి నీరు. గోదావరి ఎండిపోయింది కాబట్టి డ్రైనేజ్ వాటర్ అంతా కూడా గోదావరిలోకి వదులుతూ ఉన్నారు. ఆ డ్రైనేజ్ వాటర్లు మళ్ళీ ఫిల్టర్ చేసి ఇలా మా ప్రజలకు తాగిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకోసమే ఈ విషయం, మా ప్రాంతంలో జరుగుతున్నటువంటి విషయం తెలంగాణ ప్రాంతానికి తెలియజెప్పాలని, తెలంగాణ ప్రాంతంలో గోదావరి ఎండగొట్టడానికి, ఎండపోవడానికి కారకులు ఎవరు? ఈ యొక్క అసమర్థమైనటువంటి కాంగ్రెస్ పాలన. మరి 15 నెలల్లో నిజంగా వీళ్ళకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ 15 నెలల్లో మన అక్కడ ఏమైనా చిన్న రిపేర్స్ ఏమైనా ఉన్నా కూడా చేపించేటువంటి వీళ్ళకు సామర్థ్యం లేదా? మరి ఇంత దుర్మార్గం ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా పరిపాలన జరుగుతుందా? ప్రతిపక్షాల మీద, లేకపోతే కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే ఉండవచ్చు కాక, కానీ ప్రజలేం చేస్తున్నారు? ఇలా రైతులందరూ అరిగోసపడుతూ ఉన్నారు, తాగడానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క సందర్భంగా మేము గోదావరి కన్నీటి గోస ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజెప్పాలని 180 కిలోమీటర్లు గోదావరి ఎండిపోయిన గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ వరకు ఈ యొక్క పాదయాత్రను మొదలుపెట్టినాం. ఏ గ్రామంలో మేము వస్తున్నటువంటి తరుణంలో ఏ గ్రామంలో చూసినా కూడా ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో మిడ్మానేరు దగ్గర మేము చూసినాం. మిడ్మానేరు దగ్గర ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎండిపోయింది, ఈ కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిండు కుండలా ఉండే మా మిడ్మానేరు ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చింది, వీళ్లకు తగిన బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్తామని చెప్తున్నటువంటి పరిస్థితులను మేము కల్లారా చూసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం కన్ను తెరవాలి, ఇప్పటికైనా గోదావరిని నింపాలి. ఆ లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉండి, సోర్సెస్ ఉండి కూడా ఇంత నిర్లక్ష్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇప్పటికీ ఎవ్వరు కూడా ఎన్నడూ కూడా చూడలేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆ ప్రాంత వాసులమందరం కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. తొందరలోనే ఈ యొక్క నిండుకుండలా ఉన్న కేసీఆర్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి గోదావరి ఏ విధంగా అయితే ఉండెనో మీరు ఆ విధంగా చేయకపోతే మేమందరం కూడా మూకుమ్మడిగా అమర నిరాహారదీక్షలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, తయారైనామని ఈ సందర్భంగా మేము మీ పత్రికేయ మిత్రుల ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము వస్తున్నటువంటి క్రమంలో గ్రామాలలో చూసినట్టయితే ఆనాడు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను కూడా కనీసంగా నెరవేర్చలేరు, హామీలను నెరవేర్చలేరు, తప్పుడు ప్రచారాలు చేసిండ్రు. ఈ యొక్క ప్రభుత్వానికి మీరు నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ల కోసం మళ్ళా ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని అనుకోలేదని చెప్పేసి ప్రజలే ఇలా చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకోసమే మేము కూడా కలలు కూడా అనుకోలే, మళ్ళీ మా గోదావరి ఎండిపోతుంది, ఈ ఎండిపోయినటువంటి గోదావరిని నింపాలని ఈ ఉద్యమము, ఈ పాదయాత్రలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కలలు కూడా అనుకోలేదు. వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటువంటి విధంగా ప్రజలందరూ కూడా చైతన్యమై ప్రజలందరూ కూడా దీనికోసం కార్యాచరణలో నిమగ్నమై రావాలని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా పిలుపునిస్తా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.